అంతర్వేది సముద్రం తీరంలో మనందరం కూడా చాలా ఉత్సాహంగా యోగా కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ ఉత్సాహానికి కానీ మీ ఇన్వాల్వ్మెంట్కి కానీ ఈరోజు చూస్తే చాలా సంతోషంగా ఉంది. యోగాంధ్ర కార్యక్రమం అనేది నెల రోజుల పాటు మన రాష్ట్రంలో ప్రతి చోట యోగా కార్యక్రమాలు చేసుకోవాలి.
మా మేడమ్స్ ఎక్కడున్నా
ప్రజల్లో ఆరోగ్యం పట్ల ఒక రకమైన అవగాహన కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో ఎంతో జాగ్రత్త తీసుకొని ప్రతి ఒక్కరు కూడా యోగా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి సూచనలు చేస్తా ఉన్నారు.
సంతకాలు ఎట్టాలంటున్నారు కదా, అందుకు పర్లేదంటారా? ఎట్టపోయినా నువ్వు పెట్టావా? ఎక్కడున్నారో తెలియట్లేదు.
దానిలో భాగంగా ఈరోజు మనం అంతర్వేది సముద్ర తీరాన సుమారు రెండు నుంచి మూడు వేల మంది పాల్గొని ఈ యోగా కార్యక్రమంలో మనం పాల్గొన్నాం. మీకు అందరికి కూడా అభినందనలు. ముఖ్యంగా పనికి ఆరు బయట కూలి పనికి వెళ్తున్న వాళ్ళు తప్ప ఇళ్లల్లోనూ ఆఫీసుల్లోనూ పనిచేసే వాళ్ళందరూ కూడా మధుమేహానికి బారవుతా ఉన్నారు మన ఏరియాలో. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో ఈ ఈ ఈ జబ్బు ఎక్కువ ఎక్కువ అవుతున్న పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. కాబట్టి ఆరోగ్యం పట్ల మనం తప్పనిసరిగా అవగాహన కలిగి ఉండాలా, వ్యాయామం చేయాలా. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. లేనట్లయితే రకరకాలైన వ్యాధులు వచ్చే ప్రమాదం. ముఖ్యంగా మధుమేహం అనే దాంట్లో మనం సఫర్ అయ్యే పరిస్థితి మనకు కనపడతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నట్టయితే తప్పనిసరిగా ఆ రాష్ట్రం ఎంతో.